హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే, మేమైతే రాఖీ పౌర్ణమి కాబట్టి ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో వెళ్ళేటప్పుడు ఏమైందంటే, ఇక్కడ మంతిన్ నుండి పెద్దపల్లి వెళ్ళే రూట్లో సబితం దాటినాక పెద్ద పెద్ద కొండలు అయితే కనబడతాయి. సో సబితం నుండి స్టార్ట్ చేస్తే మన పెద్దపల్లి ఫ్లైఓవర్ దాకా కనబడతాయి. సో నేను వాటినే చూస్తున్నా, కొండల్ని. చిన్న చిన్న పొగ మంచుల్లాగా భలే ఉన్నాయి అసలు, భలే అనిపించింది. సడన్గా ఒక్కసారి చూసేసరికి దయ్యమా ఏంది గింత తెల్లగా ఉందని చెప్పేసి అయితే అనుకున్నా, కానీ కాదు, అదైతే పొగ మంచు. సో మొత్తము గుట్టల పైన మొత్తం అట్లనే ఉన్నాయి. మార్నింగ్ అయితే వర్షం పడ్డది 7కి అట్లా. వర్షం పడ్డాక మేమైతే 8-9 మధ్యలో అయితే స్టార్ట్ అయినాము. ఇక్కడికి వచ్చేసరికి 9 అట్లా అయింది. ఆ టైంకి చూసేసరికి ఏంది, మంచిగా వెదర్ కూల్ ఉంది, అవి పొగ మంచులా మంచిగా కనబడ్డాయి. సో చూసుకుని చూసుకుంటూ వచ్చేసినాము. మాకు ఆకలి అవుతుందని చెప్పేసి అయితే టిఫిన్ చేసినాము. టిఫిన్ చేసి ఇక బైక్ అయితే స్టార్ట్ చేసిండు మా mokshith అయితే. స్టార్ట్ చేసి మంచిగా నవ్వుతుండు. సో ముందుకు వెళ్తున్నాం. ఇక ఇక్కడ మనం ఫ్లైఓవర్ దగ్గర దాకా అయితే వచ్చేసాము. ఇక్కడ ఏముంటుందంటే మన టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం అయితే ఉంటుంది. ఇది స్టార్ట్ చేసినప్పటి నుండి మేము ఏమనుకున్నాం అంటే టీఆర్ఎస్ కార్యాలయం అనుకోలేదు, వేరే ఏదో హాస్టల్ అనుకున్నాము, స్కూల్ అనుకున్నాము, చర్చ్ అనుకున్నాము, అట్లా ఫుల్ గెస్ చేసినాము. కాకపోతే లాస్ట్కి మొన్న మొన్న రీసెంట్గానే చూసినాం మేము, అయ్యో ఈ టీఆర్ఎస్ కార్యాలయం అని చెప్పేసి అయితే షాక్ అయినాము. అయ్యో మనం గనియానే గెస్ చేసినాము, ఒకటి కూడా రియల్ కాలే అని చెప్పేసి అయితే నవ్వుకున్నాము. ఫ్లైఓవర్ దగ్గర దాకానైతే వచ్చేసాము. ఇక ఫ్లైఓవర్ దగ్గరనైతే ఒక రైస్ మిల్ ఉంటుంది. అక్కడ ఫుల్ లారీలు అయితే ఆగుతాయి. మా mokshith జ్యూస్ అయితే మమ్మీ డాడీ బుయ్యి అని చెప్పేసి అయితే ఫుల్ మొత్తుకుంటాడు. అక్కడ లారీలు కనబడలే కానీ ట్రైన్ అయితే కనబడ్డది. ట్రైన్ చూసి మమ్మీ ట్రైన్ ట్రైన్ అని చెప్పేసి అయితే మస్తు మొత్తుకున్నాడు. కొంచెం అల్లరి ఎక్కువ చేసిండు. సో మేమైతే ట్రైన్ చూసినాము. ఇక ముందుకైతే కదిలినాము. ఇది పెద్దపల్లి ఫ్లైఓవర్ అన్నట్టు, మంతిన్ నుండి పెద్దపల్లి ఫ్లైఓవరు. సో ఇక ఫ్లైఓవర్ అయితే దిగుతున్నాము. మంచిగా అనిపిస్తుంది ఇక్కడ ఫ్లైఓవర్ కాడ ట్రైన్ కనిపించినప్పుడల్లా మేమైతే ఖచ్చితంగా ఆగుతాము, బండి పక్కన పెట్టి ఒక 2 మినిట్స్ అయితే. సో పెద్దపల్లికి అయితే వచ్చేసాము. పెద్దపల్లి జెండా చౌరస్తా నుండి అయితే, సారీ జెండా చౌరస్తా కాదు, మేము వెళ్ళేదే జెండా చౌరస్తాకి. అయ్యప్ప టెంపుల్ పక్క నుండి అయితే జెండా చౌరస్తాకి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే రాఖీస్ కొందామని చెప్పేసి అయితే పొద్దు పొద్దున కాబట్టి షాప్స్ అయితే అంత ఓపెన్ ఎవ్వరు చేయలేదు. కొన్ని కొన్ని అయితే చేసిర్రు. కాకపోతే రాఖీ చూస్తున్నా ఇంకా ముందు ఎక్కడైనా షాప్స్ ఉంటాయి కావచ్చు అని చెప్పేసి అయితే వెళ్తున్నాం. ఇంకా జెండా చౌరస్తానే రాలేదు. జెండా చౌరస్తా వరకు అయితే ఖచ్చితంగా షాప్స్ అయితే ఫుల్ ఉంటాయి. మార్నింగ్ కాబట్టి ఇంకా ఏం ఓపెన్ చేసి ఉండరు.
కానీ మేమైతే ఇక్కడ తీసుకోలేదు, దీనికి ఆపోజిట్ షాప్లోనైతే తీసుకున్నాం. మేము పోయినసారి కూడా ఇక్కడనే తీసుకున్నాము. నేనైతే చూస్తున్నా ఏం సెలెక్ట్ చేద్దామా అని చెప్పేసి అయితే ఇక్కడ ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. కానీ ఇవన్నీ చెప్పన్నా పోయినసారి వెరైటీసే, నేను పోయినసారి చూసిన కాబట్టి నాకు ఖచ్చితంగా గుర్తున్నాయి. ఏవో కొన్ని పోయినసారి మిగిలిపోయినవి అన్నీ లోపల పెట్టేసిర్రు, మళ్ళీ అవే బయట పెట్టిర్రు. కొన్ని వెరైటీస్ ఏమో ఉన్నాయి అంతే, కొత్తగా అన్నీ పాతయే నాకైతే గుర్తున్నాయి ఫుల్. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఏం తీసుకోవాలా ఏం తీసుకోవాలా అని చెప్పేసి అయితే చూస్తున్నా. అంతగానం ఏం నచ్చలేదు. సో చూస్తున్నా ఇక ఏం తీసుకోవాలా అని చెప్పి ఫైనల్గా తీసుకున్నా, బిల్లు వేయించుకున్నాం. ఇక స్వీట్స్ కొందామని చెప్పేసి అయితే జెండా చౌరస్తాకి అయితే వచ్చేస్తున్నాము. రూట్ అయితే మంచిగా పెద్దగా అయింది అసలు. అసలు రూట్ ఏం మంచిగా ఉండపోవు, చిన్న సిమెంట్ రోడ్ ఉండే, పెద్ద డాంబర్ రోడ్ చేసేసిర్రు, డబల్ రోడ్ చేసిర్రు. మంచిగా ఉంది ఫ్రీగా ఇప్పుడైతే రూట్. ఇదైతే మన పెద్దపల్లి మసీద్ అన్నట్టు, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో మసీదు. ఇప్పుడు స్వీట్స్ తీసుకుందామని చెప్పేసి అయితే ఇక కొంచెం లెఫ్ట్లోకి వెళ్తే మార్కెట్ అన్నది వస్తుంది, అక్కడ స్వీట్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాం. నేనైతే స్వీట్స్ తీసుకున్న వీడియోని అయితే తీయలేదు. ఇక ముందుకు వచ్చేసాం అలా. ఇక ఇప్పుడైతే జూలపల్లి అయితే దాటేసాం మేమైతే. సో రూట్ చిన్నగా ఏంటంటే పల్లెటూరు, పల్లెటూరు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర దాకా అయితే వచ్చేసాము. జూలపల్లి తర్వాత వచ్చేసి అబ్బాపూరు, అబ్బాపూర్ తర్వాత పెద్దపూర్ లక్ష్మీనరసింహస్వామి, పెద్దపూర్ లక్ష్మీనరసింహస్వామి తర్వాత కమ్మర్ఖాన్పేట. సో ఇదే మా కమ్మర్ఖాన్పేట బస్సు, మాదంటే మాది కాదు, ఆర్టీసీ వాళ్ళది. సో ఆ బస్సు చూడంగానే ఏదో తెలియని అనుభూతి అన్నట్టు. 5 ఇయర్స్ జర్నీ చేసిన, నా స్కూల్ అందులోనే వెళ్ళిన, కాలేజ్కి అందులోనే వెళ్ళిన. సో అట్లా మెమరీస్ గుర్తొచ్చినాయి, బాగా అనిపించేది ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్. సో ఇప్పుడైతే మనం పెద్దపూర్ నరసింహస్వామి గుడి దగ్గర దాకా అయితే వచ్చేసాము. నాకైతే నరసింహస్వామి దేవుడు అంటే చాలా ఇష్టం. పెద్ద చరిత్రనే ఉంది. సో చరిత్ర ఉందని కాదు, నాకైతే ఇష్టం అనేది. నేను కోరుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా ఈ దేవుడు అయితే నెరవేరుస్తాడు. మా వాడిని అయితే దండం పెట్టుకోరా బాబు అంటే, సో వాడు బండి మీద నుండే పెట్టుకుంటున్నాడు. ఆయనకి ఎంత భక్తో మీరే, మా వానికి ఎంత భక్తి ఉందో. సో దేవుడి గురించి అయితే ఒక వీడియో తీద్దామని చెప్పేసి అయితే అనుకున్నా, కాకపోతే వెళ్ళలేదు. సో ఇక్కడ నుండే దండం అయితే పెట్టుకున్నాను, సారీ దేవుడా అని చెప్పేసి అయితే నెక్స్ట్ టైం అయితే పక్క నీ దగ్గరికి వస్తా అని చెప్పేసి అయితే దండం అయితే పెట్టుకున్నా. సో ఇంటికైతే వెళ్ళేసినాము. రాఖీ కోసం ఉన్న స్వీట్స్ అయితే ఇవి. ఆ కలాకండ్ స్వీట్స్ అయితే మా అన్ననే కొనుకొచ్చుకున్నాడు, కొనుకొచ్చిండు. సో నేను కొన్నది అయితే ఓన్లీ బాదుషనే. రాఖీ అయితే కట్టేసిన. మా ఆయనని ఫోటో తీయమంటే పైనుండి తీసిండు, కింద నుండి ఫేసెస్ కనబడేటట్టు తీయంటే ఇక మళ్ళీ మంచిగా తీసేసిండు ఫోటో, తీసిండు ఫొటోస్ అయితే.
మంచిగా అనిపించింది. ఇంటికి వెళ్ళాక అవన్నీ వీడియోస్ తీద్దాం అనుకున్నా, కాకపోతే ఊర్లో అందరు మనల్ని చూస్తారు, ఏంది పిల్లి ఇంత సోకులు ఆడుతుంది అని చెప్పేసి, అందుకే వీడియో ఏం తీయలేదు. జస్ట్ డైరెక్ట్ ఫొటోసే అప్లోడ్ చేసిన. మా అన్నకైతే రాఖీ కడుతున్నా, కట్టిన, వీడియో తీయలేదు. సో ఫొటోస్ అయితే అప్లోడ్ చేసిన, ఆల్రెడీ కట్టేసిన, జస్ట్ ఫోటో కోసం అయితే ఒక ఫోజ్ ఇచ్చిన. మా అన్న నవ్వురా అంటే వాడు ఎప్పుడు స్మైల్ అయితే ఇవ్వడు, అట్లనే పెడతాడు మొహము. ఇట్లా పెట్టినా బాగానే ఉంటుందిలే అని చెప్పేసి అయితే ఫోటో అయితే దిగినాం. ఇక ఫైనల్గా మనం కట్నం తీసుకునే టైం అయితే వచ్చేసింది. మా నాన్న అయితే బొట్టు అయితే పెడుతుండు. కట్నం పెడితే కూర్చో అన్నాక మంచిగా కూర్చున్నా, బొట్టు అయితే పెట్టిండు. నీకు పెడితే పట్టరా అని చెప్పి అయితే నేనైతే పెట్టిన. మళ్ళీ పెట్టిండు. మళ్ళీ మా మోక్షిత్ని పిలుస్తాండు, మోక్షిత్ తీయదా ఇక్కడ కూర్చో అని చెప్పేసి అయితే అటు రాదులే అని చెప్పి చేతులు దుప్పుకుంటా నేను పెట్టడా అని చెప్పి నేను చూస్తానా, ఏ లేదు పెట్టిండు. సో కాలు మొక్కుతుండు, చల్లా బతుకు అని చెప్పేసి అయితే దీవించి.